Guntur Chandana brothers వార్షికోత్సవ వేడుకలు డిసెంబర్ 1 నుండి 1000 రూపాయల కొనుగోలుపై స్పాట్ గిఫ్ట్. అన్ని రకాల వస్త్రాలపై up to 70% off. 1+1, 1+2 combo ఆఫర్లు. సూరత్ శారీస్ 499, 799, 999 రూపాయలు 1+1 ఆఫర్. పట్టు శారీస్ పై up to 70% off. Work saris pi up to 40% off. Handloom saris pi up to 40% off. Men's casual shirts pi up to 50% off. Jeans 1499, 1299, 999 రూపాయలు 1+1 ఆఫర్. కుర్తీస్ 499, 699, 999 రూపాయలు 1+1 ఆఫర్. 3 పీసెస్ సెట్స్ 1499, 1199, 999 రూపాయలు 1+1 ఆఫర్. ప్లాజోస్ పై 1+1 ఆఫర్. కిడ్స్ వేర్ లో frocks pi, children's churidars pi up to 70% off. Boys shirts 999 రూపాయలకే 1+3 ఆఫర్. బాయ్స్ జీన్స్ 999 రూపాయలు 1+2 ఆఫర్. ఫుట్వేర్ పై up to 50% off. 1 gram jewellery pi up to 50% of. విచ్చేయండి Chandana brothers, Jinnah tower centre, Guntur.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 69వ వర్ధంతి సందర్భంగా బాపట్ల పట్టణంలో పెద్ద అంబేద్కర్ విగ్రహం వద్ద సిపిఐ జిల్లా కార్యదర్శి తన్నూరు సింగరకొండ, దళిత హక్కుల పోరాట సమితి జిల్లా నాయకులు దాసి నాగేశ్వరరావు, ఏఐటియుసి జిల్లా నాయకులు ముత్తిరెడ్డి శ్రీనివాసరావు నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ యూనియన్ నాయకులు సుబ్బారావు, సిపిఐ జిల్లా సీనియర్ నాయకులు ముత్తిరెడ్డి నాగేశ్వరరావు, ఫణీంద్ర నరసింహ, మురళి, ఎం జాన్సన్, కంబంపాటి యలమంద, ఎలుకకొండలు, మామిడిబత్తుల వెంకటేశ్వరరావు, కీర్తి వెంకటేష్, కోకి ఏడుకొండల రెడ్డి, కీర్తి సాంబయ్య, రాముడు, బి శ్రీను తదితరులు పాల్గొన్నారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కాపాడుకుందాం, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని.
కర్లపాలెం మండలంలోని 20 పంచాయతీలలో 13 రైతు సేవా కేంద్రాలలో ధాన్యం కొనుగోలును ప్రారంభించామని వ్యవసాయ అధికారి సుమంత్ కుమార్ అన్నారు. కర్లపాలెం వ్యవసాయ శాఖ కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సుమంత్ కుమార్ మాట్లాడుతూ ధాన్యంలో తేమ శాతం 17% తేమ ఉండాలన్నారు. పతాలు 1% ఉండే విధంగా రైతులు చేసుకోవాలన్నారు. గ్రేడ్ 1 క్వింటా 2389, కామన్ రకం 2369గా ప్రభుత్వం రేటు నిర్ణయించిందన్నారు. ఇప్పటి వరకు 280 టన్నులు స్వీకరించినట్లు తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సుమంత్ కుమార్, కర్లపాలెం మండల వ్యవసాయ అధికారిగా పనిచేస్తూ ఉన్నాను.
మనకి ఈ ఖరీఫ్ సీజన్కి గాను కొనుగోలు కేంద్రాలు ప్రతి ఒక్క రైతు భరోసా కేంద్రంలో ఏర్పాటు చేయడం జరిగింది. అయితే రైతు భరోసా కేంద్రం ద్వారా కొనుగోలుకి వేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా రైతులు పంట నమోదు చేసుకొని ఉండాలి. అలాగే వారి ధాన్యాన్ని మనకి గవర్నమెంట్ ఇచ్చిన నామ్స్ ప్రకారం 17% తేమ ఉండేటట్టుగా చూసుకోవాలి. తప్ప తాలు ఏది లేకుండా చూసుకోవాలి. అంటే 1%కి మించి ఉండకూడదు. అలాగే విరిగిన రంగు మారిన ధాన్యం 5%కి మించి ఉండకూడదు. కాబట్టి రైతులు ఏం చేయాలంటే కోత కోసిన వెంటనే కొంచెం తూర్పు పోత పోసుకొని ఎటువంటి తాలుగింజలు లేకుండా చూసుకోవాల్సిందిగా మనవి. అలాగే కొనుగోలు కేంద్రాలకు వచ్చేటప్పుడు పూర్తిగా మనకి వడ్లు గవర్నమెంట్ చెప్పిన ఆదేశాల మేరకు 17% ఉండేటట్టుగా ఆరబెట్టుకొని కొనుగోలు కేంద్రాలకు వేసుకోవాల్సిందిగా కోరుకుంటూ ఉన్నాను. అలాగే ఏంటంటే మనకి
ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ మానవత్వం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆధ్వర్యంలో రచించిన రాజ్యాంగం వలనేనని అంబేద్కర్ సేవా సమైక్య మండల గౌరవ అధ్యక్షులు మందపాటి పరమానంద కుమార్ అన్నారు. కర్లపాలెం ఐలాండ్ సెంటర్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 69వ వర్ధంతి వేడుకలు నిర్వహించారు. ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా పరమానంద కుమార్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సేవా సమాజం అధ్యక్షులు ధనంజయరావు, గుడిపూడి చక్రయ్య, విజయరావు, పౌలు, కుమ్మరికుంట దాస్, మోహన్ రావు, పద్మారావు, షేక్ తాజుద్దీన్, అక్కల శ్రీనివాస్ రెడ్డి, ఇస్కాకు తదితరులు పాల్గొన్నారు.
ఇది వడంగి పట్టండి దన్నమే రాజ్యాంగం మీద రాకుండా అది జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ భారత రాజకీయ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత, పేదల బడుగుల వర్గాల ఆశాజ్యోతి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క 69వ వర్ధంతిని పురస్కరించుకుని మరి కర్లపాలెం అంబేద్కర్ సేవా సమాజం ఆధ్వర్యంలో మరి ఆయనకి ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది. మరి అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మన నవభారత రాజ్యాంగాన్ని నిర్మించి తద్వారా అన్ని వర్గాలకి అందుబాటులో ఉండే విధంగా అన్ని చట్టాలను రూపొందించడం జరిగింది. తద్వారా ఈనాడు ఇవాళ మన దేశం అభివృద్ధి చెందుతూ ఉంది. ప్రతి ఒక్క పౌరుడు అభివృద్ధి చెందుతూ ఉందంటే భారత రాజ్యాంగం ద్వారా తప్ప ఇంకా వేరే విధంగా ఏమీ లేదని మనం చెప్పుకోవాల్సిన పరిస్థితి. ఎందువల్లంటే మరి ప్రతి ఒక్క పౌరుడు ఏనాడైతే భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తాడో, ఆ యొక్క దాంట్లో ఉన్న విధి విధానాలను ఏనాడైతే గౌరవిస్తాడో ఆనాడే మన యొక్క దేశం పురోభివృద్ధి చెందుతూ ఉంది. దానికి కారణం. అదేవిధంగా మన భారతదేశంలో ఉన్నటువంటి ఆనాడు ఉన్నటువంటి పరిస్థితుల ప్రభావాలను బట్టి రాజ్యాంగం దళితుల పట్ల, స్త్రీల పట్ల, అనేక వర్గాల పట్ల, అణగారిన ప్రజల పట్ల అనేక అంశాలతో రాజ్యాంగాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ రూపొందించడం జరిగింది.
అంబేద్కర్ ని స్ఫూర్తిగా తీసుకుని ఉద్యోగులు నిబద్ధతతో పనిచేయాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ వి తెలిపారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 69వ వర్ధంతి కార్యక్రమం కలెక్టరేట్ లోని ఆవరణలో ఈటీసీ వద్ద శనివారం జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి జిల్లా కలెక్టర్ పుష్పమాలలతో ఘనంగా నివాళులు అర్పించారు. ప్రజాస్వామ్య దేశంగా ఎదుగుతున్న భారతదేశానికి రాజ్యాంగాన్ని రచించిన గొప్ప మేధావి అంబేద్కర్ అని ప్రశంసించారు. పేద కుటుంబం నుంచి వచ్చిన అంబేద్కర్ ఉన్నత స్థాయికి ఎదగటమే కాకుండా భారతదేశానికి రాజ్యాంగాన్ని అందించగల గొప్ప మేధావిగా ఎదిగారని వివరించారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, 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 జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 69వ వర్ధంతి సందర్భంగా పల్నాడు జిల్లా పిడుగురాళ్ల పట్టణంలోని రైల్వే స్టేషన్ దగ్గర గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి లయన్స్ క్లబ్ ఆఫ్ పిడుగురాళ్ల అధ్యక్షులు ఆవుల జనార్దన్ రావు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కు 69వ వర్ధంతి సందర్భంగా గురజాల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు ఘనంగా నివాళులు అర్పించారు. పిడుగురాళ్ల పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు జరిగిన ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగ నిర్మాత, గొప్ప సంఘ సంస్కర్త, న్యాయవేత్త, ఆర్థికవేత్త, రాజకీయ నాయకుడు, అంటరానితనం, కుల వ్యవస్థ నిర్మూలనకు పోరాడారు. భారతదేశపు మొదటి న్యాయశాఖ మంత్రిగా పనిచేశారు. రాజ్యాంగ రచనలో కీలక పాత్ర పోషించారు. దళిత బౌద్ధ ఉద్యమాన్ని ప్రారంభించారు. 1956 మరణానంతరం భారతరత్న పురస్కారం అందుకున్న మహోన్నత వ్యక్తి అని కొనియాడారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ doctor BR Ambedkar, doctor BR Ambedkar, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, ప్రపంచ మేధావి జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతిని పురస్కరించుకొని ఈరోజు ఆయనకి ఘనమైన నివాళి అర్పిస్తా ఉన్నాం. ఈ ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా భారతదేశాన్ని రూపశిల్పి చేసి ఈరోజు డెమోక్రసీ అంటే ఇండియా, ప్రజాస్వామ్యం ఇండియాలోనే ఉంది, మరి ఎక్కడ లేను అనే విధంగా కూడా గ్రామ స్థాయి నుంచి జాతీయ స్థాయి దాకా, సర్పంచ్ పదవి నుంచి రాష్ట్రపతి దాకా ఈరోజు వ్యవస్థలన్నీ ఎలా ఉండాలి, అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు రాజ్యాంగపరమైన హక్కులు ఏ విధంగా కల్పించాలి.
ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఎన్టీఆర్ పథకం కింద ఇళ్ల నిర్మాణానికి దరఖాస్తు ప్రక్రియ సోమవారంతో ముగుస్తుందని వినుకొండ నియోజకవర్గంలోని టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నాయకులు అర్హులైన ప్రతి ఒక్క పేదవారితో దరఖాస్తులు చేయించాలని ప్రభుత్వ chief whip senior MLA GV Anjaneyulu కోరారు. శనివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలో రాష్ట్రంలో ఇల్లు లేని నిరుపేద ప్రజలకు సొంత ఇల్లు నిర్మించుకునేందుకు కూటమి ప్రభుత్వం అందరికీ ఇల్లు పథకాన్ని అమలు చేసి సొంత ఇల్లు లేని వారికి ఇంటి స్థలం మంజూరు చేస్తుందని తెలిపారు. అర్హులైన లబ్ధిదారులకు గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు నివేశన స్థలాన్ని కేటాయిస్తుందని తెలిపారు.
అందరికీ నమస్కారం. తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలకు విజ్ఞప్తి. ఈరోజు ప్రజలు మనకు అధికారం ఇచ్చారు. ప్రజలకు సేవ చేయడానికి ఇది ఒక గొప్ప అవకాశంగా పిలిపిస్తున్నాం మీ అందరికీ. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇల్లు లేని పేదలకి ఇల్లు, ఇళ్ల స్థలాలు లేని వాళ్ళకి ఇళ్ల స్థలాలకి దరఖాస్తులు తీసుకోమని చెప్పడం జరిగింది. అట్లాగే రేషన్ కార్డు లేని వాళ్ళకి రేషన్ కార్డులు, దయచేసి డోర్ టు డోర్ తిరగండి. ప్రతి గ్రామంలో రేషన్ కార్డు లేని వాళ్ళని, అలాగే స్థలం ఉండి ఇల్లు లేనటువంటి వాళ్ళని ఇంటి కోసం, స్థలం కూడా లేని వాళ్ళ చేత స్థలానికి అప్లికేషన్ పెట్టించండి. సోమవారం లాస్ట్ డేట్, సమయం చాలా తక్కువ ఉంది కాబట్టి అందరూ చైతన్యవంతంగా పనిచేయాలి. ఎవరికి ఏం కావాలో ఈ మూడిట్లో దరఖాస్తులు పెట్టాల్సింది కోరుతున్నా. దయచేసి గ్రామ సచివాలయాలకు వెళ్ళండి. ఎక్కడైనా సరే మేము ఆన్లైన్ చేయము అని చెప్పేసి ఎక్కడైనా సరే మీ కంప్లైంట్ వస్తే వెంటనే నాకు కానీ మన ఆఫీస్ కానీ ఫోన్ చేసి కాంటాక్ట్ చేయాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ప్రజలకు కొండంత అండగా ఉందాం. మన నియోజకవర్గాన్ని, మన జిల్లాని అభివృద్ధి చేసి స్వర్ణాంధ్రప్రదేశ్ లో భాగం చేద్దామని అందరికీ పిలుపిస్తున్నా.
తనకు సంబంధించిన పొలాన్ని మరొకరు రాళ్లు పాతి ఆక్రమించుకున్నారని దీనిపై కారంపూడి తహసీల్దార్కు ఫిర్యాదు చేసినా పట్టించుకోకపోవడంతో తీవ్ర ఆవేదనతో గురై గుండెపోటుతో ఒక వ్యక్తి మృతి చెందిన ఘటన కారంపూడిలోని చోటు చేసుకుంది. వివరాలు ఇలా ఉన్నాయి. కారంపూడికి చెందిన బత్తుల ముసలయ్య అనే అతని పొలంలో వేరొకరు రాళ్లు పాతడంతో సదరు విషయాన్ని ముసలయ్య మరికొందరు కారంపూడి తహసీల్దార్కు ఫిర్యాదు చేశారు. అయినప్పటికీ పొలం విషయంలో అధికారులు తమకు న్యాయం చేయకపోగా తమ పొలాన్ని ఖాళీ చేయాలని సాక్షాత్తు అధికారులే ఆదేశించడంతో మనస్తాపానికి గురై గుండెపోటుతో బత్తుల ముసలయ్య శనివారం మృతి చెందాడు. దీంతో ముసలయ్య బంధువులు మృతదేహంతో స్థానిక తహసీల్దార్ కార్యాలయం ముందు ఆందోళన చేపట్టారు.
ఎకరం ఇప్పించడానికి మళ్ళీ 3 లక్షలు కడతారా, 4 లక్షలు కడతారా అని అంటున్నారు. ఇవాళ మన్న అలా అయ్యాడు, ఒక 5 లక్షలు కడతాం, మా ప్రాణం మాకు తీసి ఇవ్వండి. లేదండి.
ఇప్పుడు దాకా నాకు చెప్పలేదక్క. ఆసుపత్రిలో పిడుగురాళ్ళ పోతున్నారక్క. బాతినాక మేము వచ్చి ఎంఆర్ ఆఫీసులో అడిగితే అంటే పలానా వాళ్ళు అంటే రాయులు బాతారంటే మేము బాతమంటేనే బాతారమ్మా వాళ్ళు అని అన్నారు. మా భూములు పూర్వం తాతల తండ్రులు కానీ చేసుకుంటున్నారు కదండి, ఇవాళ వచ్చి వాళ్ళు అంటే ఎట్టాగండి అని అడిగితే నిన్న వచ్చి సర్వేరు కొలతేశారు. మీ భూములు మీకు చూపిస్తామమ్మా అని సర్వేరు కొలతేశారు. నిన్న కొలతేసినాక వచ్చినాక మీ భూములు లేవమ్మా, మీకుంది 1 ఎకరం వరకే, వాళ్ళ భూమి పోయి వేరే వాళ్ళ చేతిలో పడ్డది లేవని అన్నారు. తెల్లారినాక మా అన్నయ్య హార్ట్ అటాక్ టెన్షన్ పట్టుకొని ఇలా అయ్యాడండి. దాసు
కోడి పిల్లలు తాడు 3 లక్షలు తెచ్చి.
3 లక్షలు, ఇప్పుడు 3 లక్షలు కాదండి, వాటికి తోడు ఇంకో 5 లక్షలు, 5 లక్షలు ఇస్తాము. మన ప్రాణం మన ఎకరం వచ్చిందండి మరి. న్యాయం నీ పొలం లేదమ్మా అన్నాడు. తెల్లారాలు కట్టిపోయింది. మరి రాత్రి 3 అడిగారు, నీకు పొలం అరెకరం ఇస్తానమ్మా అన్నాడు. 3 3 అడుగులు, ఇప్పుడు 3 3 తీసుకొచ్చిస్తామండి. మా ప్రాణాన్ని తీసుకొచ్చి ఇవ్వనండి.
అసలు
మాకు ఎకరాలు కోట్లకి ఏం లేదు కంటే కూలి పనులు చేసుకొని బతికే వాళ్ళం దాని మీద.
ప్రాణం పోయింది, ఆస్తి పోతే పోయింది. కానీ మంచోడిని నా పొట్టం పెట్టుకున్నాడు. అసలు 50 సంవత్సరాలు 100 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. ఇవాళ మాదాన్ని ఆ అబ్బాయి మీద ఎంఆర్ఓ పోయి 5 లక్షలు కట్టండి, 6 లక్షలు కట్టండి, మాకు ఇవన్నీ అంటే ఏ రకంగా ఇస్తారు? వాళ్ళు ఆడిపోయి బతకాలా? ఆడిపోయి బతకాలయ్యా? పొద్దున్న ఆ అబ్బాయిని అదిరిపించి మరి అది చేసి మరి ఆటో తాకొచ్చి చచ్చిపోయిండు. మరి ఆ పిల్ల అసలు ఒక జోలు వచ్చేది కాదు. మరి ఆ పిల్ల ఎట్ట బతకాలా? ఏ రకంగా బతకాలా? అది ఏ న్యాయం చేస్తారో చెప్పమను, చెప్పమను. మరి ఎంఆర్ఓ జీతాలు తీసుకుంటే సాల్తా లేదా? ఓరో మంది ఆచీలు పోయి మాదాన్ని ఆయన అడ్డం తిరిగితే ఎట్ట కుదిరిద్ది? అందుకే చెప్పమను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.